ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జియ్యనపేటలో స్తబ్దత నెలకొంది. 4 దశాబ్దాల క్రితమే నంబాల గ్రామానికి దూరమైనట్లు గ్రామస్తులు చెబుతున్నారు. ప్రాథమిక విద్య కేశవరావు సొంతూరులోనే పూర్తి చేశారు. టెక్కలి మండలం తలగాంలో హైస్కూల్ విద్య, టెక్కలి జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివారు. అయితే నంబాల కేశవరావు నక్సల్స్ ఉద్యమంలో చేరాక స్వగ్రామానికి ఎప్పుడూ రాలేదని గ్రామస్తులు చెబుతున్నారు. 1955లో జన్మించిన కేశవరావుకు ఒక సోదరుడితో పాటు ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. వీరంతా వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడ్డారు. వారి కుటుంబ సభ్యులు సైతం గ్రామానికి వచ్చిన దాఖలాలు లేవని స్థానికులు చెబుతున్నారు.
కలిసి పని చేసుకున్నాను. వాళ్ళు ఎప్పుడైనా హై స్కూల్ నుండి వస్తే రెండు తండ్రులతో నీరు వేసుకోవడము, సినిమాకి వెళ్తే కలిసి వెళ్ళడము, ఎక్కడో నడిచి వెళ్ళిపోయాడు. వ్యవసాయం మీద ఎక్కువ కృషి, మంచిగా ఉంటాడు. చిన్నప్పుడు అందరితో మంచి సరదాగా ఉంటాడు. ఊరు కట్టే ఉండే మనిషి కాడు. వరంగల్ వెళ్ళిన తర్వాత ఇంజనీరింగ్ అయిన తర్వాత బాగున్నాడు. కానీ.